హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో మీకు ఒక మంచి మోటివేషన్ క్లాస్ చెప్తాను నేను. ఓటమి గెలుపునకు పునాది. సో ఇది ఒక దాన్ని ఏమంటారు, నాకు కొటేషన్, ఓటమి గెలుపునకు పునాది. నేను వివేకానంద గారి వివేకానంద గారి కొటేషన్స్ను కొంచెం మార్చి నా యొక్క వాట్సాప్ స్టేటస్లో పెడుతుంటాను పిల్లలకు అర్థమయ్యే రీతిలో. సో కొన్నిసార్లు నా లైఫ్లో జరిగిన సంఘటనలు మార్చి, అంటే మీకు అర్థమయ్యే విధానంలో నేను చూసిన వాటిని, నేను విన్న వాటిని ఏం చేస్తానంటే మార్చి పెడుతూ ఉంటాను. యాక్చువల్గా ఓటమి గెలుపునకు పునాది. యాక్చువల్గా ఏంటి సార్, ఓడిపోయినోడు ఎలా గెలుస్తాడు యాక్చువల్గా అని చెప్పేసి అడుగుతారు. మీరు ఎవరి లైఫ్ అయినా తీసుకోండి, ఈవెన్ అబ్దుల్ కలాం లైఫ్ కానివ్వండి, ఓకేనా. సో మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి ఎన్నోసార్లు ఎన్నో యుద్ధాల్లో మనం ఓడిపోయాం. యాక్చువల్గా ఎన్నోసార్లు ప్రయత్నించి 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 ఓకేనా, చాలాసార్లు ఓకేనా ప్ర యుద్ధం చేసి, ఎవరితో ఆంగ్లేయులతో యుద్ధం చేసి, ప్రజలు యుద్ధం చేసి ఓడిపోయి ఏం చేశారు, చివరికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వతంత్రం వచ్చిందా లేదా, ఓకేనా. సో అబ్దుల్ కలాం గారు తను ఫస్ట్ శాటిలైట్ లాంచ్ చేసినప్పుడు ఎన్నో అవమానాలు, అది ఫెయిల్ అవుతాయి, భారతదేశానికి అంత సినిమా లేదు, ప్రయత్నించడం వేస్ట్ అని చెప్పేసి. ఈరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి మనం వెళ్ళామా లేమా గుర్తుంచుకోండి, ఓకేనా. ఓటమి అనేది గెలుపుకు పునాది. నువ్వు ఎక్కడ ఓ ఓడిపోయావో, నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడ వెతుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నీ ఓటమి అనేది నీ గెలుపుని డిసైడ్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఒకేసారికి చిటిక వేయగానే సక్సెస్ రాదు. Hard works gives you success. Success ఇవ్వడానికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే హార్డ్ వర్క్. ఈరోజు జనరేషన్లో లోపించింది, ఈరోజు యువత లోపించిందంటే they are living in social media. Social మీడియాలో దాన్ని ఏమంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటూ సోషల్ మీడియాని ఆఫ్ చేసుకొని హార్డ్ వర్క్ అనే ఒక ఆయుధాన్ని వదిలేశారు. అందుకోసమే వారి జీవితం వారికి నచ్చినట్టు ఉండట్లేదు. ఒకప్పుడు సోషల్ మీడియా లేదు, ఓకేనా. ఇప్పుడు సోషల్ మీడియాలో అన్ని నేర్చు నేర్చుకోవచ్చు, ఓకేనా. మీరు స్థాయికి వెళ్ళిన తర్వాత మీకు అవసరం ఉన్నది ఏదైతే ఉంటుందో సోషల్ మీడియా నుండి తీసుకోండి, అవసరం లేని సోషల్ మీడియా జోలికి వెళ్ళకండి, ఓకేనా. ఒక అబ్దుల్ కలాం కానీ భారతదేశానికి స్వతంత్రం రావడానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి అని ఏమంటారు, సారీ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. పివి సింధు మీకు తెలుసు, ఓకేనా, ప్లేయర్. సో తను ఎన్నో ఓటములు చెందిన తర్వాత, ఓకేనా, సో ఒక మంచి అవార్డు అందుకుంది, ఓకేనా, ఒక మంచి టైటిల్ విజయాన్ని సాధించింది. ఓడిపోతేనే నీకు గెలుపు విలువ తెలుస్తుంది. అట్లా అని సార్ నేను ఈసారి ఎగ్జామ్లో ఓడిపోయి తర్వాత గెలుస్తాను అలా కాదు. మీరు ఏదైతే ప్రయత్నిస్తున్నారో ఆ ప్రయత్నంలో ఏమైనా లోపాలు ఉంటే సరి చేసుకోండి, ఖచ్చితంగా మీకు త్వరలో సక్సెస్ వస్తుంది.
సో ప్రయత్నాన్ని సరైన రీతిలో చేయండి, ఓకేనా? కొంతమంది ఏం చేస్తారంటే ఎవరి గైడెన్స్ తీసుకోవడానికి ఇష్టపడరు, ఎవరిని ఫాలో అవ్వడానికి ఇష్టపడరు. సో సోషల్ మీడియాలో వెళ్ళి మేము చూసి మేము ఫాలో అవుతాం, వస్తారా అని, లేకపోతే సక్సెస్ లేకపోతే లేదు. సో తర్వాత ఖచ్చితంగా ఫీల్ అయ్యేది మీరే. ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు స్టూడెంట్స్ ఉంటారు కదా, సో చెప్తే వినరు, ఫెయిల్ అయిన తర్వాత ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి అంటారు, సార్ నేను చెప్తే వినలేదని చెప్పేసి. ఇప్పుడు ఎందుకు కాల్ చేసిన బిడ్డ అంటే, ఇప్పుడు చెప్తే వింటాను సార్. సరే చెప్తాను, చెప్పాను కాదు, already you got failure, failure వచ్చింది నీ జీవితంలో. సార్ మీరు పెట్టిన క్యాప్షన్ ఏంది, ఓటమి పునాది, ఇది గెలుపునకు పునాది అన్నారు కదా, ఓడిపోయినాడు కదా, కానీ ఇంకో గెలుపు రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది పడుతుంది. ఇప్పుడే మీరు రియలైజ్ అయ్యి మీకు సక్సెస్ రావడానికి ఏదైతే దాన్ని ఏమంటారు గైడెన్స్ కానివ్వండి, లేదంటే ఇంకేదైనా అప్రోచ్ కానివ్వండి ఏదైతే ఉందో, సో లేకపోతే మీలో లోపాలు సరి చేసుకున్నది ఏదైతే ఉందో దాని వైపుగా ప్రయాణం చేయండి, ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you.
Hi friends, నేను మీ నరసింహ సార్ను. సో చాలామంది ఏం చేస్తారంటే మొద ఫస్టే డిసైడ్ అవుతారు నేను ఓడిపోతాను కావచ్చు అని చెప్పేసి. ఓడిపోయినా పర్లేదు, ఓకేనా? మీరు ఓటమిని ఓటమి అనేదాన్ని దాన్ని ఏమంటారు, మీరు దాన్ని వెతుక్కుంటూ పోయినా పర్లేదు, ఓటమి అనేది మీకు ఫ్రెండ్గా ఎప్పుడు ఎల్లప్పుడూ మీతో ఉన్నా పర్లేదు, కానీ ప్రయత్నించడం మాత్రం ఆపొద్దు. ఎందుకంటే ఓటమిని ఓడించాలి అనంటే, విజయాన్ని మీరు సక్సెస్ను దాన్ని ఏమంటారు మీరు రుచి చూడాలంటే, సో ఒకే ఒక మార్గం ప్రయత్నించడం. ఆ ప్రయత్నించడం ఎప్పుడైతే మానుకుంటావో ఓటమి అనేది ఎప్పుడు నీతో స్నేహం చేస్తుంది. ఎప్పుడైతే మీరు ప్రయత్నించడం ప్రారంభిస్తారో, ప్రయత్నించడం ఆ ప్రయత్నం ఎప్పుడైతే కొంచెం సో రోజు రోజు ఆ ప్రయత్నం ఎక్కువ అవుతూ ఉంటుందో, సో ఓటమి భారం మీలో మీ నుండి తగ్గిపోతుంది. యాక్చువల్గా మీరు సక్సెస్ అనేది అని ఏమంటారు, మంచి సక్సెస్ అనే మంచి రుచిని చూస్తారు. అప్పుడు ఓటమి అనేదాన్ని మీరు ఓడించాలంటే ఒకే ఒక మార్గం, అది మీరు ప్రయత్నించడం, ఓకేనా? ఆ ప్రయత్నం సరైన రీతిలో ఉండడం. సో మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకోవడము, మిమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయరు గుర్తుపెట్టుకోండి. ఈవెన్ నేను కూడా ఎంకరేజ్ చేయను యాక్చువల్గా. మీ ఫ్రెండ్ ఎంకరేజ్ చేయరు, మీ రిలేషన్స్ ఎంకరేజ్ చేయరు, మీ సార్లు ఎంకరేజ్ చేయరు, ఎవరు ఎంకరేజ్ చేయరు. Nobody can encourage you. మిమ్మల్ని మీ మీరే ఎంకరేజ్ చేసుకోవాలి. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉండాలి. సరే ఇది రాకపోయినా పర్లేదు, ఇది కాకపోయినా పర్లేదు, ప్రయత్నిస్తాను నేను. సో ప్రయత్నిస్తాను, అల్టిమేట్గా నా వంతు ఎఫర్ట్స్ నేను హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. అది వస్తుందా లేదా దే పైన భగవంతుని దయ అని ఎప్పుడైతే మనం ప్రయత్నాన్ని స్టార్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ మనం పెడతామో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. సో టు బీ ప్రాక్టికల్గా చెప్తున్నాను, ఓకేనా? అబ్దుల్ కలాం గారిని ఒకసారి దాని ఏమంటారు, ఒక student sixth class stu sixth standard student అడుగుతారు ఏమనంటే, సార్ మీరు రాష్ట్రపతి అయిన అయినారు కదా, మీ యొక్క సక్సెస్ యొక్క సీక్రెట్ ఏంటంటే తను చెప్తాడు ఏమనంటే కలలు కనాలంట. యాక్చువల్గా we need have we need to have a dream. మనకు డ్రీమ్ ఉండాలి యాక్చువల్గా. సో ఆ డ్రీమ్ కోసం కంటిన్యూస్గా ప్రయత్నిస్తూ ఉండాలా. సో కంటిన్యూస్గా we should not lose it. ఎవరో ఏమనంగానో, ఫ్రెండో లేకపోతే ఇంకెవరో సారో లేకపోతే ఇంకా రిలేటివో ఇంకా అమ్మ నాన్నో ఇంకెవరో బంధువులు ఎవరో ఏమనగానే మనము ఆ యొక్క ప్రయత్నాన్ని ఆపకూడదు. సో తను చెప్పాడు ఏమంటే ప్ర ప్రయత్నం చేస్తూనే ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి, ఓకేనా. సో ఓడిపోయినా కానీ మళ్ళీ దాని అంటే హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలా, ఓకేనా. ఓటమి అనేది సక్సెస్కి ఒక మెట్టు గుర్తుపెట్టుకోండి. Failures are stepping stones of the success. So రాళ్ళ వంటి లాంటివి గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ ఫెయిల్యూర్స్ ఏంటంటే సక్సెస్కు ఒక మెట్ల లాంటివి గుర్తుపెట్టుకోండి. ఒక రాళ్ళ వంటి రాళ్ళలాగా నిర్మాణం చేస్తాయి, ఒక ఇంటిని ఏ విధంగా కడతాయో. సో మీ ఓటములు ఏం చేస్తాయంటే మీ విజయానికి మార్గాన్ని చూపిస్తాయి, గుర్తుంచుకోండి, ఓకేనా. సో ఓటమిని అస్సలు అంగీకరించొద్దు. నేను ఎప్పుడు ఓటమిని అంగీకరించను. అట్లనే నా జీవితంలో వంద సార్లు ప్రయత్నిస్తే తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయ్యాను యాక్చువల్గా. ఒక్కసారి మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఒక్కసారి మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది, ఓకేనా. ఆ ఒక్కసారి థామస్ అల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టడానికి తను పదివేల సార్లు ఫెయిల్ అయ్యాడు. తను ఫే తను నేను ఫెయిల్ అయ్యాను, నా తను కాదు అని అనుకుంటే ఈరోజు మనం లైట్ని చూడబోదుము, ఓకేనా. నీ జీవితంలో కూడా, మీ జీవితంలో కూడా, ఓకేనా, ఉద్యోగం అనేది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఓకేనా. ఉద్యోగం కావాలని ప్రయత్నిస్తున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఓటమిని అస్సలు అంగీకరించద్దు, ప్రయత్నిస్తూనే ఉండాలా, ఓకేనా. మీరు చదువుతూనే ఉండాలి, హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలా, ఓకేనా. మళ్ళీ ఫెయిల్యూర్ వస్తుంది, మళ్ళీ చదువుతూనే ఉండాలి, మళ్ళీ హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలి. ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. ఎప్పుడైతే ప్రయత్నం ఆపుతారో అప్పుడు మీ ఓటమిని మీరు మనస్ఫూర్తిగా అంగీకరించినట్టే. కాబట్టి నేను ఎప్పుడు ఓటమిని అంగీకరించాను యాక్చువల్గా. ఫెయిల్ అయిన సార్లు ఏ ఫెయిల్ అయితే ఎప్పుడైతే ఫెయిల్ అవుతానో అప్పుడు గోడకు బంతిని లాగ్ కొడితే ఎలా దాని రివర్స్ స్పీడ్గా వస్తుందో ఆ టైప్లో నేను ఏం చేస్తాను, ఇంకా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తాను, ఓకేనా. అదే నా సక్సెస్ యొక్క దాన్ని ఏమంటారు సూత్రం. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏదైనా చేయనివ్వండి, మీ లైఫ్లో ఏది సాధించాలనుకున్నా ఓటమి మాత్రం.